4150 రూపాయలు పడితే కేవలం మనము 1350 రూపాయలు మాత్రమే కడుతున్నాం. మిగతా డబ్బులు ఎవరు ఇస్తున్నారు అంటే నరేంద్ర మోడీ గారు. ఒక యూరియా 2666 రూపాయలు పడితే 266 రూపాయలు మాత్రమే మనం కడుతున్నాం. మిగతా 2300 రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. కాంప్లెక్స్ ఎరువులకు 1500 రూపాయలు సబ్సిడీ. ఈ రకంగా ప్రతి బస్తా మీద 1500 నుంచి 2500 వరకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చేది మీకు తెలియజేయడానికి రావడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 3 లక్షల కోట్లు నరేంద్ర మోడీ గారు ఎరువులకు ఇస్తున్నారు. అదేవిధంగా ఒక గుంట ఎరువుకి, ఒక గుంట పొలం ఉన్నా కూడా 6,000 రూపాయలు పీఎం కిసాన్ ద్వారా మీకు ప్రతి సంవత్సరం పడేది వాస్తవం కాదా అంటున్నాం. అదేవిధంగా దీనితో పాటు మనమందరం 2023 నుంచి ఇప్పటి వరకు గత 5 సంవత్సరాల వరకు బియ్యం ఇచ్చేది నరేంద్ర మోడీ గారు. ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఉచితంగా బియ్యం ఇస్తున్నారు. వీటన్ని ప్రజలకు చెప్పడానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా 500 సంవత్సరాల కల రామాలయం మనమందరం చూసినాం, మనమందరం పండగ చేసుకున్నాం, బచ్చాలు చేసుకున్నాం, అక్షంతలు పంచుకున్నాం. నరేంద్ర మోడీ గారు 500 సంవత్సరాల కల నెరవేర్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. ఈ రకంగా చాలా పెద్ద పెద్ద పథకాలు ఈ రోజు దేశ భద్రత విషయంలో కూడా నరేంద్ర మోడీ గారు రాజీలేని పోరాటం చేస్తున్నారు. వాటిని వివరించడానికి మీ దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు మన యొక్క మండల అధ్యక్షులు ఒక నిమిషం మాట్లాడతారు, తర్వాత ముఖ్య అతిథి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పల గ్రామానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు గారికి, మరి అదేవిధంగా ఎన్నికల ఇన్ఛార్జ్ అయినటువంటి రామచంద్రరెడ్డి గారికి, అదేవిధంగా నాతో పాటు పట్టణ అధ్యక్షులు భగత్ రెడ్డి గారికి, మరి లక్ష్మణ గౌడ్ గారికి, ప్రదీప్ స్వామికి, ఇక్కడ లోకల్ శంకరన్న గారికి, ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు అన్న వాళ్ళు చెప్పిన విధంగా ఈరోజు ఏంటంటే గ్రామంలో బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వచ్చి మీటింగ్లు మాత్రమే చెప్తున్నారంటే ఈరోజు ప్రతి గ్రామానికి దేశవ్యాప్తంగా నిధులు వచ్చేవి కేంద్ర ప్రభుత్వమే. మీ సర్పంచ్లకు కానీ, వార్డు మెంబర్లకు కానీ, వీధి బల్బులకు కానీ, అంగన్వాడీ సెంటర్లకు కానీ, ఎరువులకు కానీ ప్రతి ఒక్కటి కూడా నరేంద్ర మోదీ నుంచి వచ్చేటువంటి స్కీములే. మీకు ఒకవేళ డౌట్ వస్తే కూడా మీకు చదువుకున్నటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళని సెల్లులో కానీ గూగుల్లో కానీ కొడితే మన కేంద్రము బీజేపీ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలని ఖచ్చితంగా మీకు చూపిస్తాయి. ఎందుకంటే మేము ఇలా మీటింగ్ వచ్చినప్పుడు మాత్రమే అబద్ధాలు చెప్పాల్సిన అవసరము లేదు. ఎందుకంటే పని చేసే పార్టీ ఏదైనా ఉందంటే మన భారతీయ జనతా పార్టీ. అది కూడా నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ దేశం చాలా సుశ్యామలంగా, సస్యశ్యామలంగా, రక్షణ రంగంలో అయితే కూడా వేరే దేశం మన దేశం వైపు కన్నెత్తి చూస్తే మరి చూడకుండా కూడా చేసినటువంటి ఘనత మన దేశ ప్రధాని. కాబట్టి మరి ఇంకా పెద్దలు ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షులు తపాల రామాంజనేయులు అన్న గారిని ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఔజ మండలం ఉప్పల గ్రామంలో ఇంటింటికి బీజేపీ, ప్రతి ఇంటికి బూత్ అధ్యక్షుడు ఈ కార్యక్రమం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మన యొక్క అరుణమ్మ గారి యొక్క సూచన మేరకు ఈ కార్యక్రమం తీసుకోబడింది. అందులో భాగంగా ఈ రోజు మీ ఉప్పల గ్రామంలో రావడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 20 రాష్ట్రాలు బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి, బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో పేదల ప్రజల కోసం అనేక రకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. రైతుల కోసం రైతుల ఫసల్ బీమా కానివ్వండి, రైతుల కోసం ప్రతి సంవత్సరం మద్దతు ధర పెంచడం కానివ్వండి, ఇట్లా ఇప్పుడు రెడ్డి గారు చెప్పినట్ల యూరియా సబ్సిడీ ఇవ్వడం కానివ్వండి, ఈ విధంగా అనేక రకమైన సంక్షేమ పథకాలు ఉన్నాయి రైతుల కోసం. అదేవిధంగా మధ్యతరగతి పేదల కోసం అనేక రకమైన సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆడపిల్లలుంటే సుకన్య సమృద్ధి పథకం ఉంది, చిన్న వ్యాపారం చేసుకుంటే ముద్రలు ఉన్నాయి, అదే విధంగా ఇన్సూరెన్స్లు ఉన్నాయి, అదే విధంగా మీ యొక్క కార్మికుల యొక్క ఇవి ఉండే కార్డులు, కార్మిక కార్డు అంటే మీరు ఏమన్నా అనుకోకుండా లేబర్ కార్డులు ఉన్నాయి, అనుకోకుండా ఏమైనా అయితే మీకు 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్లు వస్తాయి. అదే విధంగా మీరు ముద్ర మీరు యొక్క ఎక్కడైనా మన కోసం అనుకోకుండా ఏమైనా జరిగితే మనకి మనం ఏది యూనియన్ బ్యాంక్ లో కానివ్వండి, ఎస్బీఐ బ్యాంక్ లో కానివ్వండి, పోస్ట్ ఆఫీసులో కానివ్వండి, మీరు 20 రూపాయలు సంవత్సరాన్ని కడితే మీకు 2 లక్షల ఇన్సూరెన్స్ లభ్యమవుతుంది. ఇది సురక్ష బీమా పథకం అంటారు దీనికి, నరేంద్ర మోడీ గారి పథకం. 20 రూపాయల సంవత్సరానికి 20 రూపాయలు కడితే మీరు అనుకోకుండా ఏమైనా జరిగాయనుకో అది మీ కుటుంబానికి ఆసరా వస్తుంది లేదా? అంటే 499 రూపాయలు కడితే 10 లక్షల ఇన్సూరెన్స్ ఉంది. ఇట్లా మంచి మంచి పథకాలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అనేక రకమైన సంక్షేమ పథకాలు ఉండేవి. ఇవన్నీ ప్రజలకు తెలియజేయడానికి ఈ రోజు ఇంటింటికి ప్రతి ఇంటికి బూత్ అధ్యక్షుడు కార్యక్రమం మేము ఈ రోజు తీసుకున్నాం. అందులో భాగంగా మీ యొక్క రావడం జరిగింది. మీ యొక్క పథకాలు ఇంటింటికి తెలియజేయడానికే మీ ముందరికి వస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలకి అందరికీ మన యొక్క స్థానిక సంస్థల ఈ యొక్క జిల్లా ఇన్ఛార్జ్ రామచంద్రరెడ్డి గారికి, అదేవిధంగా మండలాధ్యక్షుడు మన గోపాలకృష్ణ గారికి, అదేవిధంగా పట్టణ మన అధ్యక్షుడు భగత్ గారికి, అదేవిధంగా ఈ గ్రామంలో నుంచి మొన్ననే మా యొక్క అరుణమ్మ గారి సమక్షంలో రాష్ట్ర అధ్యక్షుడు సమక్షంలో జాయిన్ అయిన శంకర్ గారికి, మరి ఇక్కడ చేసిన అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, ఒక నిమిషం కింద పోతాం.